ఈరోజు నేను ఇంట్లో మునగాకు పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం మునగ కొమ్మలను తీసుకోవాలి. తీసుకున్న వాటన్నిటిని చక్కగా చూసుకోవాలి. దాంట్లో పురుగులు ఏమీ లేకుండా చూసుకుని ఆకులన్నీ విడిగా తీసుకోవాలి. తీసుకున్న ఆకులన్నిటిని వాష్ చేసుకోవాలి. మనం నీడలో ఒక క్లాత్ వేసుకుని దాని మీద ఇలా వాష్ చేసుకున్న ఆకులన్నిటిని పరుచుకుని ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆరబెట్టుకోవాలి. ఇలా క్లాత్ మీద నీడలో మాత్రమే ఆరబెట్టుకోండి. నీడలో ఆరబెట్టడం వల్ల మనకి గ్రీన్ కలర్లో వస్తుంది పౌడరు, చాలా బాగుంటుంది. అలాగే బెనిఫిట్స్ కూడా అలాగే ఉంటాయి మనకి. 3 డేస్ వరకు ఆరబెట్టుకోవాలి. 3 డేస్ తర్వాత మనకి ఆకు ఇలా మెదిపితే మనకి చూడండి ఎలా పౌడర్ అవుతుందో చేత్తోనే. ఇలా వచ్చే వరకు మనం ఆరబెట్టుకోవాలి నీడలో. ఈ ఎండిన ఆకులను మిక్సీలో వేసుకుని ఇంకా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం జల్లుల్లో వేసుకుని జల్లించుకోవాలి. దీనివల్ల డస్ట్ అంతా ఉన్నదంతా పోతుంది. ఇప్పుడు మనకి టీ పెట్టుకోవడానికి, చపాతీ పిండిలో కలుపుకోవడానికి, కర్రీస్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి తొందరగా కలిసిపోతుంది వాటిల్లో. ఈ మునగాకు యొక్క బెనిఫిట్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో కాల్షియం, ఐరన్ మరియు పొటాషియం ఉంటాయి. అలాగే దీంట్లో అనేకమైన విటమిన్లు కూడా ఉంటాయి. ఈ ఆకుపొడిని మలేరియా మరియు టైఫాయిడ్ జ్వరం నుండి అధిక రక్తపోటు మరియు డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా వాడవచ్చు దీన్ని. ఇది చాలా వ్యాధులను తగ్గిస్తుంది. ఈ మునగాకును తీసుకోవడం వల్ల 300 వ్యాధులకు మనం దూరంగా ఉండొచ్చంట. అందువల్ల దీన్ని డైలీ తీసుకోవడం చాలా చాలా మంచిదండి మనం. అందువల్ల ఇప్పటి నుంచి మనం అందరం రోజు మునగాకు తీసుకుందాం. ఓకే అండి, బాయ్.